డిసెంబర్ మూడో తేదీ ప్రపంచ దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకొని నంద్యాల పట్టణ శివారులోని నవజీవన్ బదిరుల పాఠశాల యందు గురువారం జిల్లా క్రీడాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో దివ్యాంగులకు క్రీడా పోటీలు నిర్వహించారు. రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ ఆదేశాల మేరకు జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ నంద్యాలలో ప్రపంచ విభిన్న ప్రతిభావంతుల క్రీడా పోటీలను నంద్యాలలోని నవజీవన్ బదిరుల పాఠశాల నందు volleyball, shot put, shuttle badminton, wheel chair race, వంద మీటర్స్ రన్, షాట్ పుట్ వంటి క్రీడలలో క్రీడా పోటీలు నిర్వహించారు. ఇందులో విభిన్న ప్రతిభావంతులైన క్రీడాకారులు ఉత్సాహంగా పాల్గొని వారి యొక్క ప్రతిభ కనపరిచారు. ఇందులో గెలుపొందిన వారికి డిసెంబర్ మూడవ తేదీ టౌన్ హాల్లో జరిగే ప్రపంచ వికలాంగుల దినోత్సవం వేడుకల్లో బహుమతి ప్రదానం చేయడం జరుగుతుంది. ఈ పోటీలకు ముఖ్య అతిథిగా నంద్యాల జిల్లా పారా స్పోర్ట్స్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ పాల్గొని పోటీలను ప్రారంభించారు. క్రీడల్లో అత్యున్నత స్థాయికి చేరాలని తమ వంతు సహాయ సహకారాలు ఉంటాయని డాక్టర్ రవికృష్ణ తెలిపారు.
డిసెంబర్ మూడు ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగులని క్రీడల్లో ప్రోత్సహించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలో ప్రతి జిల్లాలో కూడా దివ్యాంగులకి డిసెంబర్ మూడు కన్నా ముందుగా క్రీడలు నిర్వహించి డిసెంబర్ మూడు బహుమతులు ఇవ్వాలని నిర్ణయించిన దాంట్లో భాగంగా ఈరోజు నంద్యాల జిల్లా క్రీడా అధికారి రాజుగారి ఆధ్వర్యంలో, అదేవిధంగా జిల్లా skill development officer Srikanth Reddy గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఐలూరు మెట్టలో ఉన్నటువంటి నవజీవన్ బదిరుల పాఠశాలలో, స్పెషల్ పాఠశాలలో ఈరోజు దివ్యాంగులకి క్రీడా కార్యక్రమాలని నిర్వహించడం జరుగుతోంది. దీనికి నంద్యాల జిల్లా పారా స్పోర్ట్స్ అసోసియేషన్ కూడా సహకారం అందజేస్తున్నారు. వీరు విజేతలైన వారికి డిసెంబర్ మూడు టౌన్ హాల్లో జరిగే దివ్యాంగుల దినోత్సవంలో బహుమతి ప్రదానం చేయడం జరుగుతుంది. ప్రతి ఏటా గత ఇరవై ఐదు సంవత్సరాలుగా టౌన్ హాల్లో డిసెంబర్ మూడు దాదాపు వెయ్యి నుండి పదిహేను వందల మందితో దివ్యాంగులకి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. ఈ సంవత్సరం కూడా చేయడం జరుగుతుంది. మన నంద్యాల గౌరవ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. వారు నంద్యాలలో ఉంటే తప్పకుండా హాజరవుతానని చెప్పారు. అదేవిధంగా కలెక్టర్ గారిని వారందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతుంది. ఈ దివ్యాంగులకి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఒక నూతన క్రీడా పాలసీని ప్రకటించారు. ఆ క్రీడా పాలసీలో దివ్యాంగ క్రీడాకారులకి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలని రూపొందించారు. వారికి క్రీడా పరికరాలు కానీ, క్రీడా ప్రాంగణాలు ఏర్పాటు కానీ, ప్రత్యేక వసతులు ఏర్పాటు చేయడం, అదేవిధంగా స్పోర్ట్స్లో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించిన వాళ్ళకి సాధారణమైనటువంటి వ్యక్తులు క్రీడల్లో సాధించినప్పుడు ఇచ్చే విధంగానే ఉద్యోగాలు ఇచ్చే విధంగా కూడా నూతన క్రీడా పాలసీలో ముఖ్యమంత్రి గారు పెట్టడం జరిగింది. ఇది చాలా ప్రత్యేకమైనటువంటి విషయం. జిల్లా పారా స్పోర్ట్స్ అసోసియేషన్ తరపున, నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం తరపున గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ఈ కొత్త క్రీడా పాలసీలో దివ్యాంగులకి ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చినందుకు మరోసారి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారి శ్రీకాంత్ రెడ్డి పాల్గొని క్రీడాకారులకు అవసరమైన నైపుణ్యాభివృద్ధి పెంపొందించడానికి తన వంతు కృషి ఎల్లవేళలా ఉంటుందని తెలిపారు. ఈ పోటీల్లో జిల్లా క్రీడాభివృద్ధి అధికారి ఎంఎన్వి రాజు, జిల్లా para sports association secretary Ramanaiah, Navajeevan special school correspondent social workers sister John Mary, special school founder father Marreddy, HM Missus Padma, PET Sunkanna, Bhaskar, Navajeevan school సిబ్బంది మరియు జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ శిక్షకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ ఆదేశాల మేరకు జిల్లా క్రీడా ప్రాధికార సంస్థలో మనము డిసెంబర్ మూడవ తేదీ విభిన్న ప్రతిభావంతుల ప్రపంచ దినోత్సవం సందర్భంగా ఈరోజు నంద్యాల జిల్లాలో నవజీవన్ స్పెషల్ స్కూల్లో క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ క్రీడా పోటీలలో volleyball, kabaddi, wheel chair, shot put, hundred meters, two hundred meters వంటి పోటీలను నిర్వహించి ఎవరైతే గెలుపొందిన క్రీడాకారులు ఉంటారో వాళ్ళకి డిసెంబర్ మూడవ తేదీ టౌన్ హాల్లో జరిగే ప్రపంచ దివ్యాంగుల ఉత్సవంలో ఈ బహుమతి ప్రదానం జరుగుతుంది. ఈ క్రీడా పోటీలు నిర్వహించడానికి నవజీవన్ జ్యోతి స్పెషల్ స్కూల్ కరెస్పాండెన్స్ ప్రిన్సిపాల్ మేడం గారికి మరియు భాస్కర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఎన్నో సంవత్సరాల నుంచి, గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ దివ్యాంగుల సంక్షేమానికి ఎంతో కృషి చేస్తూ, ఎంతో వారి అభివృద్ధికి ఎంతో పాటుపడుతూ సేవలు అందిస్తున్నటువంటి డాక్టర్ రవికృష్ణ గారికి జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వారి సేవాభావము ఇదే విధంగా ఈ దివ్యాంగులకే కాకుండా అన్ని క్రీడా రంగాల్లో ఉండే క్రీడాకారులకు ఆయన సేవ చాలా ప్రశంసనీయమైనది. ముందు ముందు కూడా మనం నంద్యాల జిల్లాకు అన్ని రంగాల్లో, క్రీడా రంగాల్లో ప్రత్యేకించి వారు చేస్తున్న సేవలకి జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ దివ్యాంగుల పోటీలు మంచిగా విజయవంతం కావాలని ఆశిస్తున్నాను. Thank you.
ఈ రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ వాళ్ళు ఇక్కడ వికలాంగుల పిల్లలకు స్పోర్ట్స్ డే కండక్ట్ చేయడం చాలా ఆనందంగా ఉంది నాకు కూడా. కాబట్టి డాక్టర్ గారు, ఇంకా వీళ్ళందరూ మాకు చిరపరిచితులు. From the beginning of our institution they are coming and giving us all the aids and developmental activities being done in our institution. వాళ్ళకందరికీ చాలా వందనాలు. అగైన్ ఈరోజు వారు ఈ వికలాంగుల, దివ్యాంగుల ఆటల పోటీల సందర్భంలో మరి ఒక మారు మా దగ్గరికి వచ్చి ఈ ఆటల పోటీలు నిర్వర్తించి వారిని ఉత్సాహపరచడం చాలా సంతోషం. కాబట్టి భవిష్యత్తులో కూడా ఈ పిల్లలకు ఆ, సకల విధ వసతులు కల్పించి, అలాగే ఆ, ఆ, ఒక మెడికల్ క్యాంప్ కండక్ట్ చేసి ఈ వికలాంగుల పిల్లలకు ఏది అవసరమో అవన్నీ కూడా సమకూరుస్తారని వాగ్దానం చేస్తున్నారు. చాలా సంతోషం డాక్టర్. అండ్ సో ఈ ఈ సందర్భంలో ఆ, మీకందరికీ ఆ శుభాభివందనాలు తెలియజేస్తూ విరమిస్తాను. Thank you very much. God bless you.